ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించి అసెంబ్లీ అభ్యర్థులని, లోక్సభకు సంబంధించిన అభ్యర్థుల్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారు. అసెంబ్లీకి సంబంధించి 175 మంది, లోక్సభకు సంబంధించి 25 మంది, అంటే 200 మందిలో 50% అంటే 100 మందికి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి స్థానం కల్పించిన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. సామాజిక న్యాయం అనేది మాటల్లోనే కాదు, మేము చేతల్లో కూడా చేసి చూపిస్తామని చెప్పి మా నాయకుడు నిరూపించారు. గతంలో మైనార్టీలకి ఈ ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5 మందికి స్థానం కల్పించింది 2019లో. ఇప్పుడు 2024 ఎన్నికల్లో 7 మందికి స్థానం కల్పించిందంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ముస్లింల పట్ల ఏ విధంగా కమిట్మెంట్ ఉంది, ముస్లింలు అంటే ఆయన ఉండే ప్రేమ ఏంటి అనేది దీని ద్వారానే తెలుస్తుంది. అదేవిధంగా గతంలో టీడీపీ హయాంలో చంద్రబాబు నాయుడు గారు మైనార్టీలు కేవలం ఓటు బ్యాంకుకు మాత్రమే చూసేవాళ్ళు. ఈరోజు వాళ్ళు దాదాపు 146 మంది అభ్యర్థులు ప్రకటించినా కూడా మైనార్టీలకి రెండో మూడో స్థానాలు కల్పించారు. అంటే మైనార్టీల పట్ల కమిట్మెంట్ ఉంటే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని ఇక్కడే మీకు తెలిసిపోతుంది. అదేవిధంగా సామాన్యులను కూడా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హక్కును చేర్చుకుంటుందని నిదర్శనం మన మడకశిర అభ్యర్థి కానీ, మన సింగనమల అభ్యర్థి కానీ, అదేవిధంగా నెల్లూరులో ఉండే ఖలీల్ కానీ నిదర్శనం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేసే నాయకులకు ఖచ్చితంగా ఏదో ఒక రోజు మంచి రోజు వస్తుందని చెప్పి నేను తెలియజేస్తూ ఇప్పుడు ఎన్నికైన అభ్యర్థులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై జగన్.